హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ టాప్ క్వాలిటీ అసిల్ చిక్స్ అండి, నాటుకోడి పిల్లలు. మీకు ఇవి అన్నీ కూడా మనం వన్ ఫిఫ్టీ పిల్లలు అయితే రాజమండ్రి అయితే పంపించడం జరిగిందండి. మీకు ఇవి వచ్చేసి వెయిట్ వచ్చేసి రెండు రెండున్నర కేజీలు వెయిట్ అయితే వస్తాయి. మీకు మనం ఎక్కడికైనా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మినిమం యాభై పిల్లలు అయితే ఒక్కరోజు పిల్లలు కానీ నెల పిల్లలు కానీ ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ పంపిస్తాము. అలాగే ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఏంటంటే, ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం కస్టమర్ అయితే మనం ఫస్ట్ ఫస్ట్ అప్రోచ్ అయ్యారంటారండి. మనం అయితే బిజీగా ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పి ఆయన వేరే దిక్కున ఆర్డర్ చేశారు. అప్పుడు ఆయన అసీలు అడిగితే సోనాలి అసీలు మిక్సింగ్ ఇచ్చారంట. ఎవరైతే ఇచ్చారో వాళ్ళ పేరు కూడా మనకు చెప్పారు, ఫామ్ పేరు. కాకపోతే మనం ఇప్పుడు మెన్షన్ చేయడం బాగోదు. అలాగే ఏంటంటే మనం నెక్స్ట్ మళ్ళీ మనల్ని అప్రోచ్ అయ్యి ఈ చిక్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎవరికైనా కూడా మనం ఏ బ్రీడ్ అయితే కావాలో ఆ బ్రీడే మనం సప్లై చేయాలి. ఎందుకంటే ఫార్మర్ ప్రాంతాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. ఏదో మన దగ్గర ఏదో బ్రీడ్ మనం ఉందని చెప్పి అది పంపించేయడం కరెక్ట్ కాదు. అందుకే ఆయన ఈ వీడియో చేయండి అని చెప్పడం జరిగింది. మీరు అందుకే జెన్యున్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరే పిల్లలు తీసుకోండి. Okay friends, thank you.